నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రతి నెల ఒకటో తేదీన నిరుపేదల ఇళ్ల వద్దకే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందిస్తూ కూటమి ప్రభుత్వం నిరుపేదల కళ్లల్లో ఆనందం నింపుతుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. సోమవారం కొత్తపేట మండలం ఖండ్రిగ గ్రామంలో పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్ సొమ్ములను అందించారు. ఒక్క కొత్తపేట నియోజకవర్గంలోనే ప్రతి నెల నలభై రెండు వేల ఐదు వందల ఇరవై రెండు మందికి పద్దెనిమిది కోట్ల నలభై ఏడు లక్షల అరవై రెండు వేల కోట్ల సొమ్ములను అందిస్తుందన్నారు.
ఫస్ట్ రెండో పెన్షన్ లాస్ట్ మంత్ వచ్చిందా? మళ్ళీ కొత్త పెన్షన్ ఇచ్చినప్పుడు
మనం కట్టించాలి.
అదే చూద్దాం. ఇది కూడా ఎండోర్ నోట్ చేయండి పీ ఫోర్లో.
సార్, అలాగే సార్.
ఇది ఒక మూడు వేల రూపాయలు నేను అందజేస్తాను.
తమరే ఇస్తారా సార్?
రాయండి. ఇది గవర్నమెంట్ది.